Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలైనటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో నూట అరవై నాలుగు పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై మూడు వేల ఎనిమిది వందల ఏడు వందల ఎనభై రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అని వివరాలు తెలుసుకోవడానికి వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్లో ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో ఖాళీలు ఉన్నాయి. ఆ వివరాలని ఒకసారి తెలుసుకుందాం. అనంతపురం డిస్టిక్లో ఎస్సీ గ్రూప్ టూ కేటగిరీలో ఒక పోస్టు ఖాళీగా ఉంది. చిత్తూరు డిస్టిక్లో టోటల్గా ఇరవై ఒకటి పోస్టులు ఖాళీ ఉంటే ఓసీ కేటగిరీలో పద్నాలుగు, ఉమెన్స్ వాళ్లకు నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ వాళ్ళకు ఒక వేకెన్సీ ఉంది. బీసీఏ వాళ్ళకు రెండు, బీసీబీ వాళ్ళకు ఒకటి, బీసీఈ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ టూలో ఒక పోస్ట్ ఉంది. ఎస్టీ కేటగిరీలో ఒక పోస్ట్ ఖాళీ ఉంది. ఈస్ట్ గోదావరి డిస్టిక్లో టోటల్గా ఇరవై ఐదు పోస్టులు ఖాళీ ఉంటే అందులో ఓసీ వాళ్ళకు పది పోస్టులు ఉన్నాయి, ఉమెన్ వాళ్ళకు రెండు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మూడు పోస్టులు, ఉమెన్ వాళ్ళకు ఒకటి, బీసీఏలో రెండు పోస్టులు, బీసీబీలో రెండు పోస్టులు, బీసీడీలో రెండు, బీసీఈలో ఒక పోస్టు ఖాళీ ఉంది. ఎస్సీ గ్రూప్ టూలో ఒకటి ఉంది. ఎస్సీ గ్రూప్ త్రీలో రెండు పోస్టులు ఉన్నాయి. ఎస్టీ కేటగిరీలో రెండు పోస్టులు ఉన్నాయి. టోటల్గా ఇరవై ఐదు పోస్టులు ఉన్నాయి. గుంటూరు డిస్టిక్లో ఇరవై పోస్టులు ఉన్నాయి. అందులో ఓసీ కేటగిరీలో ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మూడు పోస్టులు, బీసీఏలో ఒకటి, బీసీబీలో మూడు, బీసీడీలో ఒక పోస్టు, ఎస్సీ గ్రూప్ త్రీలో రెండు పోస్టులు, ఎస్టీ కేటగిరీలో రెండు పోస్టులు, టోటల్గా ఇరవై పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కృష్ణా డిస్టిక్లో ఇరవై ఒక్క పోస్టు ఉంటే అందులో ఓసీ కేటగిరీలో తొమ్మిది పోస్టులు ఉన్నాయి. అందులో నుండి ఉమెన్ వాళ్ళకు మూడు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళు రెండు పోస్టులు ఉంటే ఉమెన్కి ఒక పోస్ట్ ఉంది. బీసీ ఒకటి ఉంది, బీసీబీ ఒకటి, బీసీసీ ఒకటి, బీసీడీ రెండు పోస్టులు ఉన్నాయి. బీసీఈలో ఒక పోస్ట్ ఉంది. ఎస్సీ గ్రూప్ టూలో రెండు పోస్టులు ఉన్నాయి. ఎస్సీ గ్రూప్ త్రీలో ఒక పోస్ట్ ఉంది. ఎస్టీ కేటగిరీలో ఒక పోస్ట్ ఖాళీ ఉంది. కర్నూలు డిస్టిక్లో రెండు పోస్టులు ఉన్నాయి. అవి ఓసీలో ఒకటి, బీసీడీలో ఒక పోస్ట్ ఉంది. నెల్లూరు డిస్టిక్లో ఆరు పోస్టులు ఉంటే అందులో ఓసీ వాళ్ళకు మూడు పోస్టులు ఉన్నాయి, బీసీబీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ త్రీలో ఒక పోస్టు, ఎస్టీ వాళ్ళకు ఒక పోస్టు ఖాళీ ఉంది. ప్రకాశం డిస్టిక్లో టోటల్గా పద్దెనిమిది పోస్టులు ఉంటే అందులో ఓసీ కేటగిరీలో తొమ్మిది పో ఎస్సీ గ్రూప్ టూలో రెండు పోస్టులు ఉన్నాయి, ఎస్టీ కేటగిరీలో ఒకటి, టోటల్గా పద్దెనిమిది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. శ్రీకాకుళం డిస్టిక్లో టోటల్గా ఏడు పోస్టులు ఖాళీ ఉంటే ఓసీ కేటగిరీలో మూడు, బీసీబీ కేటగిరీలో ఒకటి, బీసీఈ కేటగిరీలో ఒకటి, ఎస్టీ కేటగిరీలో రెండు, టోటల్ ఏడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. విశాఖపట్నం డిస్టిక్లో ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఓసీ వాళ్ళకు మూడు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు, బీసీఏ వాళ్ళకు ఒకటి, బీసీ బి వాళ్ళకు ఒకటి, బీసీసీ వాళ్ళకు ఒకటి, టోటల్ ఎనిమిది పోస్టులు ఉన్నాయి. వెస్ట్ గోదావరి డిస్టిక్లో పదిహేను పోస్టులు ఉంటాయి. ఓసీ వాళ్ళకు ఆరు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు, బీసీ డి వాళ్ళకు ఒకటి, బీసీఈ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ టూలో ఒకటి ఉంది, ఎస్సీ గ్రూప్ త్రీలో రెండు ఉన్నాయి, ఎస్టీ వాళ్ళకు రెండు, టోటల్గా పదిహేను పోస్టులు ఉన్నాయి. వైఎస్ఆర్ కడప డిస్టిక్లో టోటల్గా ఇరవై పోస్టులు ఉంటాయి. ఓసీ కేటగిరీలో పది పోస్టులు ఉంటాయి. అందులో ఉమెన్ వాళ్ళకు మూడు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు ఉన్నాయి, బీసీబీ వాళ్ళకు రెండు ఉన్నాయి, బీసీడీ వాళ్ళకు ఒకటి, బీసీఈ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ టూలో రెండు ఉన్నాయి, ఎస్సీ గ్రూప్ త్రీలో రెండు, ఎస్టీ వాళ్ళకు ఒకటి, టోటల్ ఇరవై పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే అభ్యర్థులు టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉండాలి. Application must passed S S C examination అని ఇచ్చారు. అదేవిధంగా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు నలభై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్కి టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఎగ్జామినేషన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఆ వివరాలు ఒకసారి తెలుసుకుందాం. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఎగ్జామినేషన్ వచ్చేసి ఎయిటీ క్వశ్చన్స్ ఉంటాయి. Forty questions general knowledge, ten questions general English and thirty question mental ఎబిలిటీకి సంబంధించి ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి వన్ మార్క్ ఉంటుంది. టోటల్గా నైంటీ మినిట్స్ టైం ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించిన సిలబస్ ఒకసారి చూద్దాం. జనరల్ నాలెడ్జ్కి సంబంధించి Indian arts, culture, dance, music, Indian history, Indian national movement, Indian geography, agriculture, environment, Indian economy, Indian polity, constitution, scientific research award, personality, institution, sports and current affairs, India and Andhra Pradesh సంబంధించి క్వశ్చన్స్ ఉంటాయి. ఈ జనరల్ ఇంగ్లీష్ సంబంధించి వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్, తర్వాత sin synonyms, antonyms, spelling errors, idioms and ఫ్రేజెస్కు సంబంధించి, మెంటల్ ఎబిలిటీకి సంబంధించి coding, decoding and statement, conclusion, analogy, arithmetic, number series, problem solving, Venn diagrams, decision making, space visualization, direction, relationship concept, similarities and differences, తర్వాత మిర్రర్ ఇమేజెస్, వీటికి సంబంధించిన క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ ఏ విధంగా ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అమరావతి నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వివిధ జిల్లాలో ఉన్న కోర్టులో ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా ప్రాసెస్ సర్వర్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నెల పదమూడో తేదీ నుండి వచ్చే నెల రెండో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోగలరు. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి.